మనకి ఎట్లాంటి పూజలు చేయలేకపోయినా, వ్రతాలు చేయలేని వాళ్ళైనా సరే నిద్ర లేచిన వెంటనే ఈ ఒక్క మాట అనేది వారాహి అమ్మను తలుచుకొని మీరు పలికినట్లయితే మీకు జరగవు అనుకున్న పనులు కూడా వెంటనే జరిగిపోతాయి ఫ్రెండ్స్. ప్రతిరోజు ఈ మాటలు మీరు ఉచ్చరిస్తూ పలుకుతూ ఉదయం లేవగానే చెప్పాలి. ఎలాంటి స్నానం అక్కర్లేదు, ఎలాంటి పూజలు వ్రతాలు చేయకపోయినా పర్వాలేదండి. లేచిన వెంటనే ఆ అమ్మని మనసులో తలుచుకొని మనస్ఫూర్తిగా ఈ ఒక్క మాట అనేది మీరు చెప్పుకున్నట్లయితే తప్పకుండా మీకు ఆ రోజంటే ఎలాంటి పనులై చేయాలి అనుకుంటున్నారో అవన్నీ జరిగిపోతాయండి. అసలు జరగనే జరగవు అనుకున్న పనులు కూడా జరిపించేంత అద్భుతమైన మహిమగల మాట ఇది. అమ్మవారంటే అంత మహిమగల అమ్మ మన వారాహి అమ్మగారు. చాలామంది మా ఇంట్లో అమ్మవారి ఫోటో లేదు, మా ఇంట్లో వచ్చేసి అమ్మవారి విగ్రహం లేదు, మాకు పూజలు చేసే అంత టైం లేదు, నాకు అసలు మంత్రాలు నోరు తిరగడం లేదండి అని చాలామంది అనుకుంటూ ఉంటారు కదా. కానీ అమ్మని భక్తితో మనం మనస్ఫూర్తిగా పూజించి కొలవాలే కానీ ఆ కరుణగల తల్లి తప్పకుండా మన కోరికలు కానివ్వండి, మన బాధలు కానివ్వండి అన్నీ వింటారండి. అలాగే మేము పూజలు చేయలేము, మాకు టైం లేదండి, హడావిడిగా ఆఫీస్కి వెళ్ళవలసిన పని ఉంది అని అనుకున్న వారు కూడా తర్వాత మర్చిపోతున్నాం, అమ్మ మంత్రం ఇప్పుడు చెప్పుకోమంటే ఆ మంత్రాన్ని మర్చిపోతున్నామని అని చెప్పి అనుకున్న వాళ్ళైనా సరే ఈ ఒక్క మాటని నిద్ర లేవగానే ఫస్ట్ ఈ ఒక్క మాటను అయితే చెప్పేసుకున్నట్లయితే ఇక తర్వాత మీ పనులు మీరు చేసుకోండి, ఎక్కడికైనా వెళ్ళండి, మీ పనులు అనేవి ఎలాంటి ఆటంకం లేకుండా అన్నీ జరిగిపోతాయండి. ఏ పని తలపెట్టినా తప్పకుండా ఆ పని అనేది విజయవంతంగా పూర్తవుతుంది. అసలు జరగనే జరగదు అన్న పనులు కూడా అమ్మవారు పూర్తి చేసి ఆశీర్వదిస్తారనమాట. ఆ వాడు ఏమిటంటే నర్పవి. వారాహి అమ్మను మనసులో తలుచుకుని నిద్ర లేచిన వెంటనే మీ రెండు అరచేతులను చూసుకుంటూ అందులో అమ్మవారు ఉన్నట్టుగా మనస్ఫూర్తిగా నమ్మిన తర్వాత నర్పవి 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 అని ఒక 11 సార్లైనా 9 సార్లైనా 21 సార్లైనా చెప్పుకున్న తర్వాత మీ పనులు అనేవి మొదలు పెట్టండి. ఎంత అద్భుతంగా ఫలితం అనేది ఉంటుందో మీరు ఒక్క రోజులోని చూస్తారండి. నర్పవి అంటే మంచి చేసే తల్లి. ఆ వారాహి తల్లి మంచి జరిపించే తల్లి కాబట్టి ఆమెకి నర్పవి అని ఒక పేరు కూడా ఉంది ఫ్రెండ్స్. మనకు ఎన్నో నామాలు అనేవి ఉంటాయి కదా, అలాంటి నర్పవి అనే పేరు కూడా అంత శక్తివంతమైనదన్నమాట. ఆ నర్పవి అనే పేరు మనం పదే పదే ఉదయం లేవగానే ఆ తల్లిని ధ్యానించి మనం ఉచ్చరించినట్లయితే మనకు తిరుగనేది అస్సలు ఉండదు. తప్పకుండా మనం ఏం చేసినా విజయం కలుగుతుంది. మనం చేసే ప్రతి పని కూడాను విజయవంతంగా ముగుస్తుంది. మీరు ఏదైనా సరే ఏ పని తలపెట్టినా ఇది అవ్వదు అని బాధపడకుండా వారాహి అమ్మ నెరవేర్చి మనకు విజయం చేకూరుస్తుందండి. అంత మంచి చేసే తల్లి మంత్రం మీరు మర్చిపోకుండా ఉదయాన్నే స్నానం కూడా చేయని అవసరం లేదండి. ఉదయాన్నే లేచి కూర్చొని మీరు నర్పవి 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 అని మీ వీలును బట్టి 9 సార్లు కానీ 11 సార్లు కానీ 21 సార్లు కానీ అనుకొని మీ పనులు అనేవి మీరు ప్రారంభించండి. మీకు తప్పకుండా మీరు అనుకున్న పనులన్నీ నెరవేరిపోతాయండి. అంత మంచి అమ్మవారి నామాన్ని మీరు జపించి మంచి లాభాలు పొందాలని, మీరు కోరుకున్న పనులు విజయవంతం కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆ వారాహిదేవి ఆశీస్సులు ప్రతి ఒక్కరికి ఉండాలని కోరుకుంటూ ఈ వీడియోని ముగిస్తున్నానండి. మరి ఈ వీడియో మీ అందరికీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.